హాయ్ అండి, welcome back to our channel Lakshmi style veru. Varalakshmi వ్రతాన్ని రిటైర్మెంట్ తర్వాత చాలా బాగా చేసుకోవాలనుకున్నాను, కానీ మూడ్ ఆఫ్ అయిపోయింది. అయ్యో, మూడ్ ఆఫ్ ఎందుకు అయ్యింది అంటేనండి, నేను ఈ ఇంటికి వచ్చి 7 ఇయర్స్ అవుతుంది. ఏ రోజు కూడా నాకు ఇక్కడ పిల్లి అనేది మా ఇంటి దరిదాపుల కనిపించలేదు. నిజమండి, కుక్కలంటే ఉన్నాయి, అప్పుడప్పుడు ఏ డేగలు అలాంటివి వస్తుంటాయి, కానీ ఈ పిల్లి అనేది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. కానీ ఈ పిల్లి వలన నా పెట్ బర్డ్స్ 2 పారిపోయినాయి. సో ఆ బాధలోనండి, యాక్చువల్గా నేను ఓపెన్లోనే ఉంచుతాను నా పెట్ బర్డ్స్ నాలుగింటిని. అనుకోకుండా ఈ పిల్లి ఇంట్లోకి రావటము, అది వాటిని పట్టుకోవటానికి వెళ్ళిందో ఏమో, 2 పెట్ బర్డ్స్ అయితే ఎగిరిపోయాయి. ఇక మిగిలిన 2 పెట్ బర్డ్స్ నుండి ప్రస్తుతానికి కేజ్లో పెట్టేశాను. ఒక 2-3 రోజుల తర్వాత దీనిని తీసి మళ్ళీ బయట ఉంచుతామని. సో ఇలాగ పూజ అనేది చేసుకున్నాను. సింపుల్గానే ప్రసాదానాలు అనేవి చేసుకొని పూజనైతేనండి ఏదో అలాగా మూడాఫ్ అయినా సరే పూజ మాత్రము నిర్మలంగా అనేది చేసుకున్నాను. కాకపోతే 1 అవర్ మూడాఫ్ అనేది ఉంటుంది కదండి. దగ్గర దగ్గర 3 ఏళ్ళు వాటితోటి నాకు చాలా అనుబంధం, నా పెట్ బర్డ్స్ తోటి, వాటితోటి నాకు చాలా టైం పాస్ అవుతుంది. సో ఇక పూజ అనేది మార్నింగ్ ఇలాగ చేసుకున్నాను. పూజ కోసం అండి నేను చేసిన లక్ష్మీదేవినేమో పటానికి ఇలాగ డెకరేట్ చేశాను. పువ్వులు అనేవి బయట ఏవీ కొనలేదండి, అన్ని గార్డెన్లో పూసిన పువ్వులతోటే డెకరేట్ చేసేసుకున్నాను. సో తులసి మాల కట్టాను, రోజ్ ఫ్లవర్స్, మందార ఫ్లవర్స్, నాగవల్లి ఫ్లవర్స్. ఇక ఆ కనిపించేవి నాకు తెలియదు, కానీ నాకైతేనండి వరలక్ష్మి వ్రతం లేదు, కానీ కలశం పెట్టుకుంటాను. యాక్చువల్గా నాకు వరలక్ష్మి వ్రతం అనేది నేను వైజాగ్ స్టీల్ ప్లాంట్ వచ్చిన తర్వాతే నేర్చుకున్నాను. నేను కర్నూలులో ఉన్నప్పుడు నాకు ఇలాంటివి ఏవి తెలియదు. అంటే యాక్చువల్గా అప్పుడు పెళ్ళి కాకముందు కూడా నాకు తెలియదులేండి. కానీ వైజాగ్ వచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్లో నుంచి నేను వరలక్ష్మి వ్రతం అనేది నేర్చుకున్నాను. సో ఎవ్రీ ఇయర్ యాక్చువల్గా ఇలా చేస్తాను. ఇక నేను చేసిన వంటలు అయితే పులిహోర, శనగలు, పరమాన్నము, వడలైతే ఇక్కడ చూపించట్లేదు, వడలు. లంచ్ కోసం వియ్యంకులను పిలిచానండి. సో వాళ్ళు వచ్చేసరికి నేను దీపం పెట్టేసుకొని ఆ తర్వాత మా వారికి చూసారా కాళ్ళకు దండం పెడుతుంటే మా వారి సంతోషం అనేది ఆహా ఓహో చెప్పలేకున్నాను.
ఈవినింగ్ పేరంటానికండి ఈ శారీ అనేది కట్టుకున్నాను. ఈ శారీ మీకు ఆల్రెడీ చూపించాను, ఎందుకంటే మా వారికి ఎంతో ఇష్టంగా తెప్పించుకున్న శారీ అనేసి.
మార్నింగ్ చూశారు కదా, టైర్డ్ అయిపోయి సింపుల్గా పూజ చేసేసుకున్నాను. సో ఇప్పుడు పేరంటానికి, ఈవినింగ్ పేరంటానికి ఇలాగా లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా వారికి ఇది బాగా నచ్చింది ఈ శారీ అనేసి. సో ఈ శారీ పూజ దగ్గర పెట్టాను, మార్నింగ్ కట్టాను. కాకపోతే ఈరోజు మూడ్ ఆఫ్ ఎందుకయింది అని చెప్పాను కదండి, దానివల్ల. కానీ మా వియ్యంకులు వచ్చారు, వాళ్ళతో కలిసి చక్కగా విందు భోజనం చేశాము. విందు భోజనం అంటే నేను చేసినవేనండి, పులిహోర, పరమాన్నము, వడలు, అలసంద వడలు. మా రాయలసీమ వాళ్ళకి ఎంత ఇష్టమైన అలసంద వడలు, అలాగే అలసంద పునుగులతోటి, అది కూడా ఎలాగా మనం యాక్చువల్గా వడలు చేస్తాము, ఏది పెరుగు వడని, కానీ అలసంద పునుగులతోటి పెరుగు పునుగులు చేశాను. ఇక పచ్చడి, సాంబారు యాజ్ యూజువల్గానండి. సో వాటితోటి తినేసి కబుర్లు చెప్పేసుకొని సో ప్రశాంతంగా వాళ్ళు వెళ్ళిపోయారు. నేను ప్రశాంతంగా కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇలాగా మీరందరూ అడుగుతున్నారు కదా జడ వేసుకోమని, సో జడ వేసుకొని కుప్పెళ్ళు, జడ కుప్పెళ్ళు పెట్టేసుకొని ఇప్పుడు పేరంటానికి వెళ్ళటానికి పేరంటం కోసం తయారయ్యాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నా వరలక్ష్మి వ్రతాన్ని ఇలాగా చేసుకున్నాను. ఇది నచ్చితే ఒక లైక్, వీలవుతే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మిని. బాయ్ అండి.